హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈరోజు మా ఇంట్లో చేసిన lunch రెసిపీని చూపిస్తున్నానండి. ముందుగా బెండకాయ కూరని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి, మరీ ఎర్రగా వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయల్ని కడిగిన తర్వాత చిల్లులు జల్లెడలో వేసి ఆరబెట్టుకుంటే కట్ చేసేటప్పుడు ఎక్కువ జిగురు రాకుండా ఉంటుందండి. బెండకాయలు జిగురు రాకుండా ఉండాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద పెట్టుకున్నట్లయితే బెండకాయల నుంచి జిగురు ఎక్కువగా వస్తుంది. మూత పెట్టకుండా మగ్గించుకోవాలండి. ఈ విధంగా బెండకాయలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వేయించిన వేరుశెనగ గింజలు ఇంకా ఎండుమిర్చిని ఫ్రై చేసుకుని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం అన్ని రకాల కూరల్లోకి ఈ పొడిని వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని చివర్లో వేయడం వలన కూర రుచి బాగుంటుంది. ఈ పొడిని నేను మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదండి. ఇందులో సాల్ట్ కూడా వేసుకుని మనం ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా నలుచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో సులభంగా బెండకాయ కూర తయారైంది. చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి చివరిగా రెండు రెమ్మల కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కూరని వేడివేడి అన్నంలోకి తినచ్చు. సాంబారు, రసం, పులుసుల్లోకి నలుచుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే మెంతికూర పప్పుని చూద్దాము. ముందుగా పప్పుని మెత్తగా ఉడికించుకుని మెదిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపుకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగు పొడిని వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పావు స్పూను పసుపు వేసుకుని రెండు కట్టల మెంతికూరని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పప్పుకు తగినంత సాల్ట్ ఇందులోనే వేస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే ఆకుకూరల్లో ఉండే ఆకుపచ్చ రంగు అనేది పోకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం పాటు మెంతికూరని ఫ్రై చేసుకుంటే చేదనేది తగ్గుతుంది. ఇప్పుడు ఆకంతా బాగా మగ్గిపోయిన తర్వాత మెత్తగా మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా మెంతికూర పప్పు తయారైంది. ఇదే విధంగా అన్ని రకాల ఆకుకూరల పప్పుల్ని తయారు చేసుకోవచ్చండి.
ఇప్పుడు కొబ్బరి మామిడికాయ పచ్చడిని చూద్దాము. చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి ఒక చిప్ప కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు పుల్లటి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను నాలుగు పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. ఇవి చాలా కారంగా ఉండే పచ్చిమిర్చి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే పచ్చడి జారైపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు రెమ్మల కొత్తిమీరని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి పల్స్ ఇచ్చుకున్నట్లయితే కొత్తిమీర సగం సగం నలిగి చాలా బాగుంటుందండి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని ఒక ఎండుమిర్చిని వేసుకుని చిటికెడు ఇంగుని కూడా వేసుకుని పోపు పెట్టుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మా మీదకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నువ్వుల కారపొడిని చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక కప్పు నువ్వులను వేసుకుని నువ్వులు చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మీరు కావాలనుకుంటే కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు నువ్వులు బాగా వేగిన తర్వాత ఒక కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్ర బాగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకుని ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత మనం వేయించి చల్లారబెట్టుకున్న నువ్వులని వేసుకోవాలి. నువ్వులు చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే నువ్వుల పొడి పొడి పొడిగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ శీతాకాలంలో తప్పనిసరిగా నువ్వులతోటి చేసిన పదార్థాలు తినడం హెల్త్కి చాలా మంచిదండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు lunchrecipes ఇవ్వండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.